శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈ కార్తీక మాసంలో 7 శనివారాల పూజ అయితే 5వ వారం ఏకాదశి రోజు అయితే వచ్చిందండి. మంచిగా ఈరోజు పూజ అనేది ఈరోజు ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఏకాదశి కలిసి వచ్చింది, శనివారం, కార్తీక మాసం అన్ని ఈ విధంగా అయితే కలిసి వచ్చిందండి. పూజ అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే చేసుకున్నానండి. 5వ వారం నాకు ఎలాంటి ఆటంకం లేకుండా మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించిందండి. ఈ పిండి దీపాల మధ్యలో ఆ స్వామివారు ఎంత కాంతిగా అనిపించిందో చూడండి. పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఎక్కడైతే చేసుకోవాలనుకున్నానో అక్కడ పీఠం అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. ఏర్పాటు చేసుకుని స్వామివారి ఫోటో పెట్టుకొని పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. అలానే కలశాన్ని కూడా అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. కలశానికి కూడా పువ్వులు అన్ని పెట్టుకొని అలంకరించుకున్నానండి. స్వామివారి దగ్గర అటు ఇటు ఇక్కడ పసుపు కుంకుమలు పెట్టుకున్నాను. తులసి దళాలతో అయితే స్వామివారికి ఫోటోకు మాల అయితే వేసుకున్నానండి. తర్వాత చెంకు చక్ర దీపం ఉంటే నేను ఇక్కడ చెంకు చక్ర దీపం కూడా అయితే ఆల్రెడీ అయితే వెలిగించుకున్నానండి. అలానే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నా దగ్గర ఉంది కాబట్టి ఇలా పంచామృతాలతో అయితే వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే అభిషేకం చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పాలతోటి అయితే ఫస్ట్ అభిషేకం అయితే చేసుకున్నాను. తర్వాత పెరుగుతోటి అయితే అభిషేకం చేసుకున్నాను. తర్వాత పంచదార, తర్వాత నెయ్యి, తర్వాత తేనెతో కూడా అయితే అభిషేకం అనేది చేసుకున్నానండి. ఈ అభిషేకం అంతా చేసుకున్న తర్వాత లాస్ట్లో హారతి అయితే ఇచ్చుకున్నానండి. స్వామివారికి హారతి ఇచ్చుకొని క్లీన్ చేసి గంధము కుంకుమ బొట్టు పెట్టి మళ్ళీ అలంకరించుకొని పూజలు అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అనేది చేసుకున్నానండి. చాలా అంటే చాలా 7 శనివారాల పూజ మంచి ఫలితం అయితే ఇస్తుందండి. నేను ముడుపు స్టార్టింగ్లో ఫస్ట్ కట్టుకొని ప్రతి వారం కూడా ఆ ముడుపు అనేది స్వామివారి ఫోటో దగ్గర అయితే పెట్టుకుంటున్నానండి. పూజలో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. కంపల్సరీ ప్రతి ఒక్కరి జీవితంలో చేసుకోవాల్సిన పూజ అండి వెంకటేశ్వర స్వామిని. చాలామంది చేసుకున్నారు. వాళ్ళకు చాలా అంటే చాలా మందికి ఫలితాలు అయితే మంచి రిజల్ట్ అయితే తెలుస్తున్నాయి. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ 7 శనివారాల పూజ అయితే చేయండి. మంచి అద్భుతమైన ఫలితాలు అయితే మీకు కూడా కలుగుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే నేను అభిషేకం అనేది చేసుకున్నానండి. ఏర్పాటు అయితే చేసుకున్నాను. ఈరోజు ఏకాదశి కదా, ఏకాదశి రోజు నేను ఇక్కడ పిండి దీపాలు అన్నీ అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. పిండి దీపాలు ప్రతి వారం కూడా నేనైతే 7-7 దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. కొంతమంది ఏంటంటే ఫస్ట్ వారం ఒకటి, రెండో వారం రెండు, అలా వరుసగా అంటే ఎన్ని వారాల కౌంటింగ్ అన్నట్టు వాళ్ళు అయితే పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే ప్రతి వారం కూడా 7 దీపాలు అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు నిండుగా అనిపించాలి అనేది అయితే ఉద్దేశంతో అయితే ప్రతి వారం కూడా అయితే 7 దీపాలు అయితే పెట్టుకుంటానండి. తర్వాత ఇలా గంధము కుంకుమ బొట్లు అలంకరించుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో వెంకటేశ్వర స్వామిని, అలానే లక్ష్మీదేవి అమ్మవారిని, అలానే విఘ్నేశ్వరుని అయితే పెట్టుకున్నానండి. తర్వాత పసుపు గౌరమ్మను, పసుపు వినాయకుడిని అయితే పూజలు అయితే పెట్టుకున్నానండి. ముడుపు కూడా స్వామివారి దగ్గర ఈ విధంగా పెట్టుకున్నాను. వెనక పక్క చూడండి పటంకు.
తర్వాత ఏ పూజ చేసినా మనం విఘ్నేశ్వరునికి పూజ చేయాలి కాబట్టి నేను ఇక్కడ విఘ్నేశ్వరుడికి ఓం గం గణపతి నమః అనుకుంటూ 9 సార్లు అక్షింతలు అయితే తీసుకుని నైవేద్యం అయితే బెల్లం పెట్టి ఇక్కడ ధూపాన్ని అయితే చూపించుకొని ఈ విధంగా ఫస్ట్ స్వామివారికి అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ పసుపు గౌరమ్మ, పసుపు వినాయకుడు కూడా అయితే చేసుకున్నానండి. తర్వాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు అయితే ఈ విధంగా అయితే చదువుకుంటూ తులసి దళాలతో అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. తర్వాత అమ్మవారికి అష్టోత్తర నామాలు అవన్నీ అయితే చదువుకుంటూ ఇక్కడ తులసి దళాలు అయితే వేసుకుంటూ కొన్ని పువ్వులతోటి అయితే కూడా పూజ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, మెయిన్గా మనకు కంపల్సరిగా చలివి అంటే నువ్వులు చింబిలి అంటారు కదా, చింబిలి అంటే నువ్వు పిండి వంటలు అయితే నైవేద్యం అయితే కంపల్సరిగా మెయిన్ ఈ పూజలు అయితే ఉండాలండి. అది నల్ల ద్రాక్ష ఉంటుంది కదా, ఆ ద్రాక్ష అనేది కూడా కంపల్సరిగా అయితే ఈ పూజలు అయితే ఉండాలండి. నైవేద్యం కింద కంపల్సరిగా అవి అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. పిండి దీపాలు అవన్నీ కూడా అయితే ఏర్పాటు చేసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని నామాలు పెట్టి పక్కకైతే నేను ఆల్రెడీ పెట్టుకున్నానండి. ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకొని ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ 5వ వారం కూడా అయితే పూజ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నిండుగా మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. నాకు చాలా మంచిగా అనిపించింది. 5వ వారం నిండుగా ఏకాదశి రోజు శనివారం కార్తీక మాసంలో కలిసి వచ్చింది. లాస్ట్ శనివారం ఏకాదశి కూడా వచ్చిందండి. మంచిగా అనిపించింది. చూడండి, ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఒక్కొక్క పువ్వు పెట్టి ఇక్కడ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా నేను వీడియో అనేది స్కిప్ అయితే చేయటం లేదండి. కొంచెం లెంతీగా ఉన్నా చూడండి. ప్రతి ఒక్కరికి చేసుకుంటూనే ఉంటారు. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నేను సింపుల్ పద్ధతిలో అయితే నేను చూపిస్తున్నానండి. చూడండి, ఈ పూజ మార్నింగ్ అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ వరకు అయితే ఉపవాసం ఉండి మళ్ళీ ఈవినింగ్ పూజ అయితే చేసుకున్న తర్వాత మనం టిఫిన్ కానీ లేకపోతే మామూలుగా భోజనం చేసుకోవచ్చండి. ఈ కార్తీక మాసంలో ఎలానో ఉల్లి వెల్లుల్లి అలాంటివి ఏం తగలం కాబట్టి మామూలుగా భోజనం అయినా చేయొచ్చు, లేకపోతే టిఫిన్ అయితే చేయొచ్చండి. తర్వాత ఇక్కడ నేను దీపాలన్నీ అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. పిండి దీపాలు, చెంకు చక్కెర దీపాలు అన్నీ ఏర్పాటు అయితే చేసుకొని ఆయిల్ ఒత్తులు అన్నీ పెట్టి రెడీగా అయితే పెట్టుకున్నానండి ప్రమిదలలో. తర్వాత ఇక్కడ నేను డైరెక్ట్గా అగ్గిపెట్టె కాకుండా ఇక్కడ అగరబత్తులతో అయితే దీపాలు అయితే వెలిగించుకున్నానండి. చూడండి, ఈ దీపాల మధ్యలో స్వామివారు ఎంత కాంతిగా ఎంత మంచిగా అనిపిస్తున్నారో మీరే చెప్పండి ఎలా ఉందన్నది కంపల్సరిగా. ఈ విధంగా అయితే అన్ని పిండి దీపాలు అయితే నేను ఇక్కడ వెలిగించుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్ని పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. కింద ప్రసాదం ఏరే పీట మీద అయితే పెట్టుకొని ఏర్పాటు అయితే చేసుకున్నానండి. ఈ పీట మీద ఇంకా పిండి దీపాలు ఇలా స్వామివారి అన్ని ఇది పీఠంకి అయితే సరిపోయింది. ఇక్కడ ప్రసాదాలు పెట్టడానికి కుదరలే కాబట్టి నేను కింద అయితే పెట్టుకున్నానండి. తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఈ విధంగా అయితే అగరబత్తులతో చూపించి హారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత పంచహారతి కూడా అయితే ఇచ్చుకొని తర్వాత నిండుగా అయితే స్వామివారికి అయితే ధూపం అయితే వేసుకున్నానండి.
చాలా మంచిగా అనిపించింది. తర్వాత ఇంకా ప్రసాదం అయితే నువ్వులు లడ్డు పెట్టుకున్నాను, పండ్లు పెట్టుకొని ఇక్కడ తాంబూలం కింద అరటి పండ్లన్నీ పెట్టుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఐదో వారం కూడా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే కంపల్సరీగా అయితే కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. నేను పెట్టి పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీ దాకా అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఐదో వారం అయితే చేసుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అంటే నెక్స్ట్ వీక్ పూజ ఎలా చేసుకున్నా ఏంటి అనేది అయితే ఆ వీడియో కూడా అయితే మీకు పోస్ట్ చేస్తా చూడండి. చూడండి ఇలా నిండుగా అయితే ధూపం అయితే స్వామివారికి అయితే వేసుకున్నాను. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు ఇక్కడ ప్రసాదాలు కూడా పెట్టింది అయితే నేను చూపిస్తా చూడండి. ఇక్కడ ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూసారు కదా ఎంత మంచిగా అనిపించిందో, నిండుగా కాంతిగా కలర్ఫుల్గా అయితే నాకు అనిపించిందండి స్వామివారి పూజ. చూసారు కదా, ఇక్కడ ప్రసాదాలు ఇవన్నీ అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. బెల్లం అన్నం కూడా చేసి నైవేద్యం కింద వడపప్పు, పానకం, చలివిండి ఇవన్నీ అయితే పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.